నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా నరేంద్ర మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ అంతకు ముందు కానీ ఒకసారి చూస్తే ఆయన ఏ రాష్ట్రం మీద కన్నేసినా, ఆ రాష్ట్రానికి వెళ్ళినా, ఆ రాష్ట్రాల మీద వరాల జల్లు కురిపించినా ఖచ్చితంగా కూడా ఆయనకు భవిష్యత్తులో ఎన్నికలున్నా లేకుంటే కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్కు కేంద్ర బిందువుగా నరేంద్ర మోడీ ఉంటారు. గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కానీ, లేదంటే ఇప్పుడు తాజాగా రాబోయే ఢిల్లీ బీహార్ ఎన్నికల విషయం తీసుకున్నా కానీ, అంతకుముందు జరిగినటువంటి మహారాష్ట్ర అయినా, లేకుంటే అంతకుముందు జరిగినటువంటి ఒడిశా ఎన్నికలైనా, మొన్నటి మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగమైన ఖచ్చితంగా బీజేపీ కానీ నరేంద్ర మోదీ కానీ ఒక ఎజెండా ప్రకారం స్పష్టంగా ఓట్ బ్యాంకుల కోసమే ఆయా రాష్ట్రాల్లో వరాలు జల్లు కురిపిస్తూ ఉంటారు. మరోవైపు అప్పుడు మాత్రమే యాత్రలు చేస్తూ ఉంటారు, ప్రధానంగా ఆయా రాష్ట్రాల్లో చేస్తూ ఉంటారు, అంటే కొంత రోడ్ షోలు అవి ఇవి చేస్తూ ఉంటారు. సో తాజాగా జరిగినటువంటి మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటన తీసుకుంటే ఇంకా విజయం నుంచి బయటికి రాలేదు, అంటే విజయంలో నుంచి కూడా ఆయన ఇంకా కూడా బయటికి తేరుకోలేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. కానీ వాస్తవానికి విజయం అన్నది కామన్, కానీ కొంత ఘన విజయాలు, సంచలన విజయాలు మాత్రం అరుదుగా వస్తూ ఉంటాయి. అలాంటి భారీ విజయం వాస్తవానికి ఎన్డీఏ కూటమికి ఏపీ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కట్టబెట్టారు. అంటే ఇంకా కూడా విజయ దాని నుంచి కూడా ఇంకా మోదీ బయటపడుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపించట్లేదు. అంటే వాస్తవానికి కూడా ఓ గొప్ప విజయం తర్వాత ఏపీకి తొలిసారిగా నరేంద్ర మోదీ వచ్చారు. విశాఖ వేదికగా ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన మాట్లాడుతూ తెలుగులోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఏపీ ప్రజలకి ధన్యవాదాలు చెప్పారు. మీరు ఇంతటి అనూహ్య విజయం ఇచ్చారు, దానిని నేను మేలు చేయాల్సినటువంటి సమయం వచ్చిందంటూ కూడా రెండు లక్షల కోట్ల రూపాయల విలువ చేసే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఆయన శ్రీకారం చుట్టారు. అంటే వాస్తవానికి ఎన్నికలు లేకపోయినా కొంత భిన్నంగా నరేంద్ర మోదీ వ్యవహరిస్తున్నారు. కొంత ఎందుకు ఇదంటే ఖచ్చితంగా Chandrababu నాయుడుతో ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉంటూ ఆ ప్రభుత్వం నిలబడడానికి కూడా ఒక ఊతకర్రలాగా నిలబడుతోంది. ఈ సందర్భంగా ఆయన ఎంతో హుషారుగా కూడా ఆంధ్రప్రదేశ్ పర్యటనలో మాట్లాడారు. ఏపీ ప్రజల అభిమానం మర్చిపోలేదంటూ కూడా ఆయన కొనియాడారు. అంతేకాదు, ఐదేళ్ల తర్వాత ఏపీలో తిరిగి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పి హర్షం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఏపీలో ఎన్డీఏ కూటమిని ఆదరించినటువంటి ప్రజలకు తను అండగా ఉంటానని తన మనసు విప్పి నరేంద్ర మోదీ మాట్లాడినట్టుగా చెప్పాలి. అంతేకాదు, Chandrababu కు విజన్కి, ఆయన ఆలోచనలకు కేంద్రం పూర్తిగా మద్దతుగా ఇస్తుందంటూ కూడా సభా సాక్షిగా ప్రకటించారు నరేంద్ర మోదీ. ఏపీకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ముందుకు నడిపిస్తామని, ఆర్థికంగా ఏపీని బలోపేతం అయ్యేలా చూస్తామని విశాఖ వేదికగా హామీ ఇచ్చారు. Chandrababu దార్శనికతను పదే పదే నరేంద్ర మోదీ మెచ్చుకోవడం ప్రసంగంలో కనిపించింది. అంతేకాదు, ఏపీలో అభివృద్ధి అగ్రగామిగా ఉంటుందని కూడా, మంచి ఫ్యూచర్ ఉందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక Chandrababu తన స్పీచ్లో అయితే మోదీ స్ఫూర్తితో ఏపీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని కూడా, మరోవైపు పోలవరం, అమరావతి వంటి రెండు ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్స్ కూడా సుసాధ్యం చేసి చూపిస్తామంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ పనితీరు బేష్ అని బాబు కితాబిచ్చారు.
ఒకేసారి రెండు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాజెక్టును ప్రారంభించడం ఇప్పటిదాకా ఎప్పుడూ ఎన్నడూ ఎక్కడా జరగలేదని కూడా Chandrababu కితాబిచ్చారు. అలాంటి రికార్డును క్రియేట్ చేయించేలా చేసినటువంటి మోదీకి ధన్యవాదాలు చెప్పారు. ఇక ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి పవన్తో కలిసి సభను పంచుకున్నటువంటి పవన్ కళ్యాణ్ మోదీని ఆకాశానికి ఎత్తేశారు. కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశాన్ని ఏకం చేశారని చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాదు, భారత్ని ప్రపంచంలోనే మూడో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా మార్చినటువంటి ఘనత కూడా మోదీకి దక్కుతుందన్నారు. ఇక ప్రధాని సభలో మరో ఆకర్షణీయమైనటువంటి ఘటన ఏంటంటే నారా లోకేష్ ఆయన పవన్ను తన అన్నగా సంబోధించడం హైలైట్ అయినట్లుగా స్పష్టంగా చెప్పుకోవాలి. ఇక మొత్తానికి మోదీ తొలిసారి ఏపీకి రావడంతో విశాఖలో నిర్వహించినటువంటి సభ అంచనాలకు మించి సూపర్ హిట్ అయింది. అంతేకాదు, మూడు పార్టీల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసింది. ఒకరికొకరు కితాబిచ్చుకున్నారు. ఎన్డీఏ పక్షంలో ఉన్నటువంటి Chandrababu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అట్లాగే బీజేపీ కొంత లీడ్ రోల్ తీసుకున్నటువంటి నరేంద్ర మోదీ, ఆయన ఇవాళ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, Chandrababu కితాబ్తో కొంత పొగడ్తల వర్షంతో పైకి ఎత్తితే వీళ్ళు కూడా నరేంద్ర మోదీని పొగుడుకున్నటువంటి పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దిశగానే అభివృద్ధి దిశగా కూడా అడుగులు వేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంక్షిస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.